మీరు ఇచ్చిన నమ్మకాన్ని మీకు వెనక్కి ఇవ్వాలి, మీకు అందుబాటులో ఉండాలి అనే ఒక్క సంకల్పంతో నేను ఈ మీటింగ్స్ పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నా. మీరు కొద్ది మంది రిప్రజెంట్ చేసే మీరు రోడ్డు కావాలని అడిగితే మీ ఒక్కరి కోసం అడగరది. ఒక యాభై ఇండ్లో వంద ఇళ్ళు ఉంటాయి. నీళ్లు కావాలంటే వంద ఇళ్ళకి వెళ్తాయి. స్ట్రీట్ లైట్ కావాలంటే వంద ఉండే అందరికీ ఉపయోగపడుతుంది. సో నిర్మోహమాటంగా మీరు ముందుకు రండి. ఇంకోటి ఏంటంటే మనం కంప్లీట్ చేసింది కొన్ని, చెయ్యాల్సింది ఇంకెన్నో ఉన్నాయి ఈ పంచాయతీకి కూడా. ఏంటంటే జూన్ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ లో మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కొంచెం నిధులు వచ్చాయి మనకి, మన ఇది పంచాయతీలకి సెంట్రల్ ఫండ్స్ కొన్ని వచ్చాయి, స్టేట్ ఫండ్స్ కొంచెం వచ్చాయి. వాటిల్లో ఉన్న వాటిల్లో మనం ఇప్పుడు చేయగలిగినాం ఈ మార్చ్ వరకు. ఈ మార్చ్ తర్వాత కొత్త సంవత్సరం, ఆర్థిక సంవత్సరం ఈ అసెంబ్లీ అయినాక మనకు స్టార్ట్ అవుద్ది. ఏప్రిల్ మే నుంచి మళ్ళీ మనకు వస్తుంది ఫండ్స్. సో మిగిలిన పనులన్నీ అప్పుడు చేద్దాం. ఈ పని చేస్తున్నా నేను ప్రతి పంచాయతీకి వెళ్ళి అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతాను. ఎలా అయిందంటే వాళ్ళు మోసం చేశారు, మీరు వచ్చి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిపోయింది మీరు చేయట్లేదు అనే కంక్లూషన్ కి రాకండి. వాళ్ళకి మనకి చాలా తేడా ఉంది. గెలిచి వెళ్ళిపోయి సంపాదించుకొని ఎలక్షన్ కి మూడు నెలలు ముందు వచ్చి పనులు చేశారు వాళ్ళు పై పైకి. మనం గెలిచిన రోజు నుంచి పనులు చేసుకుంటూ వస్తున్నాం. మీరు అది గమనించి ఉంటారు. ప్రతిరోజు మనవి వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్స్ లో, మన పేజెస్ లో మనం ఏమేం పనులు చేస్తున్నాం వస్తూ ఉన్నాయి. జరిగినవి కొన్నే, జరగాల్సినవి చాలా ఉన్నాయి. చాలా ఎస్టిమేషన్స్ వేశారు. ఈ ఆర్థిక సంవత్సరం నెక్స్ట్ ఏప్రిల్ నుంచి నెక్స్ట్ డిసెంబర్ లోపల చాలా పనులు పూర్తవుతున్నాయని నేను నాని గారి తరపున మీ అందరికీ ఇక్కడ మాటిస్తున్నాను.